హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలో నేర్చుకుందాం. దీనికి క్లాత్ 1 మీటర్ లేదా కొంచెం సన్నగా ఉండే వాళ్ళకైతే 80 పాయింట్స్ సరిపోతుంది. మనం పెట్టుకున్న హ్యాండ్స్ని బట్టి హ్యాండ్స్ పొడవు కావాలంటే కంపల్సరీ మనకు 1 మీటర్ క్లాత్ కావాలి. ఫస్ట్ దీని కొలతలు ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇది మామూలు క్రాస్ కటింగ్ బ్లౌజ్. ఫస్ట్ మనము వీపు పొడవు, ఈ షోల్డర్ దగ్గర నుండి ఫస్ట్ వీపు పొడవు ఎంతో ఒకసారి చెక్ చేసుకోవాలి. వీపు పొడవు వచ్చి 16 ఇంచులు. ఈ 1 మీటర్ క్లాత్ని తీసుకొని ఈ క్లాత్కి అంచు అటువైపు ఉండేటట్టు, ఈ ఫోల్డింగ్ మన వైపు ఉండేటట్టు చూసుకోవాలి. ఫస్ట్ వీపు 16 ఇంచులు వచ్చింది. దీనికి 1 ఇంచ్ కలిపి 17 ఇంచులు వీపు పొడవు పెట్టుకోవాలి. తర్వాత నడుము లూజు. నడుము లూజు అంటే మనం ఇక్కడ ఖర్చుతో పట్టుంటాం చూడండి, ఖర్చుతో కలిపి నడుము లూజు తీసుకోవాలి. ఖర్చుతో కలిపి నడుము లూజు 10 ఇంచులు. 10కి 1 ఇంచు కలిపి 11 ఇంచులు నడుము లూజు పెట్టుకోవాలి. అంటే చెస్ట్ లూజు నడుము లూజు వచ్చేస్తుంది. కింది వైపు కూడా 10కి 1 ఇంచు కలిపి 11 ఇంచులు పెట్టుకోవాలి. ఈ విధంగా. ఇప్పుడు మెయిన్ దీంట్లో ఇంపార్టెంట్ ఏంటంటే మనకు షోల్డర్స్ చాలా వరకు బ్లౌజ్ కుట్టినప్పుడు జారిపోతూ ఉంటాయి. షోల్డర్స్ అలా జారకుండా ఉండాలి అంటే ప్రక్క మెడ అంటే సైడ్ నెక్ 2 లేదా 2.25, చెస్ట్ లూజు 10 లోపల ఉన్న వాళ్ళకి 2, 10 దాటిన వాళ్ళకి 2.25 అంటే 2.5 లోపలే పెట్టుకోవాలి. మనం 2.5 దాటి ఈ ప్రక్క మెడ పెట్టుకుంటే మనకి షోల్డర్స్ జారిపోతూ ఉంటాయి, లూజ్ అయిపోతాయి. కాబట్టి చెస్ట్ లూజు 8, 9, 10 లోపలుంటే ప్రక్క మెడ 2, 10, 11, 12 చెస్ట్ లూజ్ ఉన్న వాళ్ళకి ప్రక్క మెడ 2.25 నుంచి 2.5 వరకు ఈ ప్రక్క మెడ పెట్టుకోవాలి. తర్వాత షోల్డర్, చాలా వరకు షోల్డరు 3 ఇంచెస్సే ఉంటుంది బ్లౌజెస్. మీకు అంతగా అర్థం కాకపోతే మీ బ్లౌజ్కి షోల్డర్ ఎంత ఉందో ఒకసారి ఇలా టేప్ పెట్టి ఇక్కడ చెక్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చు కలిపైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి, దీని షోల్డర్ వచ్చేసి 2.5, హాఫ్ ఇంచ్ ఖర్చు కలిపి 3 ఇంచులు షోల్డర్ పెట్టుకోవాలి. ఫస్ట్ ప్రక్క మెడ 2.25, ఎందుకంటే చెస్ట్ లూజ్ 11 వచ్చింది కాబట్టి 2.25, షోల్డర్ వచ్చేసి 3, 2 వస్తాయి. ఇప్పుడు చంక వచ్చేసి మామూలుగా మన బ్లౌజ్కి చంక ఎంత ఉందో చూసుకోవచ్చు. ఒకవేళ మన దగ్గర బ్లౌజ్ లేదు, ఆది పెట్టి కుడుతున్నాం అనుకోండి, మన దగ్గర బ్లౌజ్ ఉంటే ఈ చంకను ఇలా టేప్తో పెట్టి మనము ఈ చంకని ఇలా చూసుకోవచ్చు. చూడండి, చంక 6, ఇలా చూసుకోవచ్చు. లేదు మన దగ్గర బ్లౌజ్ లేదు అనుకుంటే ఒకటి మన చెస్ట్ లూజ్ని బట్టి మనం చంక పెట్టవచ్చు. మన చెస్ట్ లూజ్ 8, 9, 10 లోపలుంటే చంక 5.5 వస్తుంది. 11, 10, 11 ఉంటే చంక 6 ఇంచులు, 12 ఇంచులు అలా ఉంటే చంక 6.5 ఇంచు వస్తుంది. చంక 6.5 అన్నది లాస్ట్ అనమాట. మనకు మన బ్లౌజ్కి చంక 6.5 ఉంటే కరెక్ట్గా ఎంత చెస్ట్ లూజ్ ఎంతనా సరే 6.5 చంక సరిపోతుంది. ఇప్పుడు చెస్ట్ లూజ్ నాది 11 కాబట్టి నేను చంక 6 ఇంచులు పెడుతున్నాను. లేదు మీ దగ్గర బ్లౌజ్ ఉంటే ఈ బ్లౌజ్కి ఈ చంకని ఇలా రౌండ్గా చుట్టేయకుండా మన దగ్గర బ్లౌజ్ ఉంటే ఈ బ్లౌజ్ని ఇలా పెట్టుకొని ఈ చంకను ఇలా రౌండ్గా చుట్టేయకుండా టేప్ని ఇలా స్ట్రైట్గా పెట్టి చంక చూసుకోవాలి ఎప్పుడైనా సరే. ఇప్పుడు చంక 6 ఇంచెస్. ఇక్కడ 1 లేదా 1 ఇంకా 6 ఇంచెస్ పెట్టుకొని చంక షేపు గీసేయచ్చు. నెక్స్ట్ మిగిలింది మెడ వీపు. ఈ వీపు పెట్టుకుంటే ఆటోమేటిక్గా మనకు మిగిలింది మెడ వచ్చేస్తుంది. వీపు వచ్చేసి 6 ఇంచులు, 6కి హాఫ్ ఇంచ్ ఖర్చు కలపాలి. 6కి హాఫ్ ఇంచ్ కలిపితే 6.5, మిగిలింది మెడ. ఈ మిగిలిందంతా మనకు మెడ వచ్చేస్తుంది అనమాట. వీపు పెట్టినప్పుడు ఆటోమేటిక్గా మిగిలింది మెడ వచ్చేస్తుంది. ఈ ప్రక్క మెడ మనము 2, 2 కాలు, 2.5 లోపల పెట్టుకుంటాం కదా. కొంచెం లావుగుండే వాళ్ళకి వీపు కొంచెం బ్రాడ్గా ఉండాలంటే ఇక్కడ 3 వరకైనా పెట్టుకోవచ్చు. లావుగా ఉండే వాళ్ళకి పెట్టుకొని ఇలా బాక్స్ ఇలా తీసుకొని ఈ విధంగా చేసుకుంటే మనకు యూ షేప్లో వీపు ఇలా నెక్ ఇలా వస్తుంది. లేదు మనకు ఎంత విశాలంగా వద్దు అనుకుంటే మనం ఇక్కడ ప్రక్క మెడ ఎంత పెడతామో 2 కాలు అంతే 2 కాలు పెట్టేసుకొని ఇలా సేమ్ స్లేట్ లాగా గీసేసుకుంటే ఇక్కడ ఎంత ఉందో ఇక్కడ కూడా అంతే గీసేసుకుంటే ఇది నార్మల్గా సన్నగా ఉండడానికి కరెక్ట్ నెక్ షేప్ ఇలా వచ్చేస్తుంది. కొంచెం లావుగా ఉండే వాళ్ళకి కింది వైపు కొంచెం వెడల్పుగా పెట్టుకొని బాక్స్ గీసి ఈ షేప్ తీసుకోవాలి. సన్నగా ఉండే వాళ్ళకి ఇక్కడ ఎంత పెడతామో సేమ్ కింది వైపు కూడా అదే విధంగా పెట్టి బాక్స్ గీసి నెక్ షేప్ గీసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ కట్ చేసుకోవాలి. ఫస్ట్ వీపు పొడవు 16 ఇంచులు, 1 ఇంచ్ కలిపి 17, చెస్ట్ లూజ్ వచ్చేసి 10, 1 ఇంచ్ కలిపి 11. తర్వాత ఒక బాక్స్ లా గీసేసి ప్రక్క మెడ 2 కాలు, 2 లేదా 2 కాలు 2.5 లోపలే ప్రక్క మెడ ఉండాలి. లెక్క జారు. షోల్డర్ వచ్చేసి 3, చంక్ వచ్చేసి చెస్ట్ లూజ్ 10 దాటింది కాబట్టి నేను 6 పెట్టాను. చెస్ట్ లూజ్ 8, 9 అయితే 5.5 పెడితే చంక సరిపోతుంది. తర్వాత మెడ వచ్చేసి 6 నింది, వీపు 6 నింది, 6కి హాఫ్ ఇంచ్ కలిపితే 6.5 ఎప్పుడు వీపు పెట్టాను, మిగిలిందంతా నెక్ కిందకు వచ్చేస్తుంది. వీపు పెట్టేసరికి మనకు నెక్ వచ్చేస్తుంది. నెక్ కొంచెం లావుగా ఉండి బ్రాడ్గా కావాలి అనుకుంటే ఈ ప్రక్క మెడ కంటే హాఫ్ లేదా ముక్కాలు ఇంచు ఎక్కువ పెట్టుకొని వెడల్పుగా కింది వైపు వెడల్పు చేసుకుంటే యూ షేప్లో నెక్ వస్తుంది. లేదు మనకు కొంచెం సన్నగా ఉండే వాళ్ళకి ఈ ప్రక్క మెడ ఎంత పెడతాము క్రింది వైపు కూడా అదే పెట్టుకొని చిన్న బాక్స్ తీసుకొని దాంట్లోనే గీసుకోవాలి. ఈ విధంగా వెనక భాగం కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనకు వీపు వెనక భాగం వచ్చేసింది. ఇప్పుడు ముందు భాగానికి వెళ్దాం. ముందు భాగానికి వెళ్ళినప్పుడు మనకు ముందు షేపులు చాలా ఇంపార్టెంట్. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి మనకి ముందు భాగంలో కొంచెం అర్థం కాదు. చూడండి, ఫస్ట్ ఈ షోల్డర్ దగ్గర నుండి మనం ఇక్కడ షేప్ ఒకటి మచ్చికి వచ్చి ఉంటుంది అనమాట. మచ్చి షేపు, ఈ షేప్ వరకు పొడవు ఇలా చూసుకుని తర్వాత ఇక్కడి నుంచి ఈ షేప్ బెల్ట్ వరకు ఒక జాయింట్ ఉంటుంది. ఇక్కడ వరకు చూడండి, 13 ఇంచులు షేప్ పొడవు వచ్చి 13 ఇంచులు. దీనికి ఒక హాఫ్ ఇంచ్ కలిసి 13.5 అని మనం కట్ చేసుకున్న వెనక భాగం మీద ఊరికే మార్క్ చేసుకోండి. ఎందుకంటే దీన్ని పెట్టి మనం ముందు భాగం గీయాలి. ముందు షేప్ వచ్చేసి చూడండి, ఈ షోల్డర్ దగ్గర నుండి ఈ పాయింట్ వరకు, ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ వరకు మొత్తం పొడవు తీసుకుంటే 13, హాఫ్ ఇంచ్ కలిపితే 13.5. ఆ 13.5 దీని మీద చెక్ చేసుకోండి. చేసుకుని జస్ట్ దీన్ని ఊరికి ఇలా ఫోల్డ్ చేసుకోండి, ఎందుకంటే ముందు భాగం కట్ చేయడానికి. ఇప్పుడు దీంట్లో మనము ఇది ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేస్తే సాదా కటింగు, క్రాస్గా పెట్టి కట్ చేస్తే క్రాస్ కటింగు. జస్ట్ అంతే. ఈ పెట్టే విధానంలోనే మనకు స్ట్రైట్ కట్ ఇలా పెట్టిన స్ట్రైట్ కట్, ఇలా ఎట్టు పెట్టిన స్ట్రైట్గా పెడితే స్ట్రైట్ కట్టు, మనము ఇలా క్రాస్గా వేసుకుంటే క్రాస్ కటింగ్ బ్లౌజ్ వస్తుంది. మనం ఇది ఎంత క్రాస్గా వేసుకుంటామో బ్లౌజ్ షేప్స్ అంత బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా దీన్ని క్రాస్ వేసుకున్నాను. మనకు ఎటువైపు క్రాస్ సెట్ అవుతుందో నిదానంగా చూసి సెట్ చేసుకొని క్రాస్ సెట్ చేయాలి, లేకపోతే సరిగ్గా క్రాస్ రాదు. చూడండి, ఈ విధంగా వేసుకొని ఈ వెనక భాగం ఎలా ఉందో సేమ్ మొత్తం అదే విధంగా డ్రా చేసేయండి. ఈ వెనక భాగం ఎలా ఉందో మొత్తం అలాగే డ్రా చేసేయండి. ఈ విధంగా ఈ వెనక వీపు గీయకూడదు, ఎందుకంటే ముందు భాగంలో చిన్న నెక్ వస్తుంది, వెనక భాగంలో డీప్ నెక్ వస్తుంది. కాబట్టి ఈ డీప్ నెక్ని గీయకుండా చంక మొత్తం షేప్ అంతా ఇలా ఇచ్చేసుకొని నెక్ వరకు గీయకూడదు. ఈ విధంగా గీసేసి ఈ పీస్ని ఇలా తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత ఫస్ట్ పాయింట్ మనం చేయాల్సింది, ఫస్ట్ హాఫ్ లేదా ముక్కాలు ఇంచు చంక క్రాస్ తీసుకోవాలి. హాఫ్ నుంచి ముక్కాలు ఇంచు చంక క్రాస్. తర్వాత ముందు మెడ, ఇక్కడ మనం వెనక మెడ గీయలేదు కాబట్టి ముందు మెడ ఫస్ట్ మనము 6 ఇంచెస్ పెట్టుకోవాలి. తర్వాత మెడ పీస్ వేసేటప్పుడు ఒకసారి మన ఆది బ్లౌజ్ నెక్ చెక్ చేసుకొని అప్పుడు ఒక పాయింట్ ఏదైనా ఉంటే క్రాస్ తీయాలి. కానీ మనం కట్ చేయడమే 6.5 7 ఇంచులు పెట్టి ముందు మెడ తీయకూడదు. ఫస్ట్ మనం ముందు మెడ 6 ఇంచులే తీయాలి. 6 ఇంచులు ముందు మెడ పెట్టుకొని ఇందాక మనం ఇక్కడ ప్రక్క మెడ ఇక్కడ ఎంత పెట్టాము, సైడ్ నెక్ అదే నెక్ డీప్ ఇక్కడ వస్తుంది. 2, 2.25, 2.5 లోపలే వస్తుంది. దాన్ని పెట్టుకొని ముందు నెక్ ఇలా గీయాలి. ముందు మెడ సెకండ్ పాయింట్ ముందు మెడ. ఫస్ట్ పాయింట్ హాఫ్ లేదా ముక్కాలు ఇంచు క్రాస్ చేయాలి. రెండో పాయింట్ ముందు మెడ గీసుకోవాలి. తర్వాత మనం ఉక్సుల పట్టీ తీసుకోవాలి. కాజా పట్టీ కాకుండా మన ఉక్సుల పట్టీలో మన ఉక్సులు వేసుకున్న దానికంటే షేప్ బెల్ట్ దగ్గర వచ్చున్న మధ్య ఉక్స్ వరకు పొడవు తీసుకోవాలి. లేదు అలా లేదు అనుకుంటే మన ఉక్సుల పొడవు ఎంత ఉందో షేప్ బెల్ట్ వదిలేసి ఉక్సుల పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. 5 ఇంచులు ఉంది. దీనికి 1 ఇంచు కలిపి ఉక్సుల పొడవు పెట్టుకోవాలి. అర్థమైందా? మనము వేసిన సపరేట్ షేప్ బెల్ట్ని వదిలేసి వట్టి ఉక్సుల పొడవు, ఇక్కడ ఉన్న ఉక్సుల పొడవు చూసుకోవాలి. షేప్ బెల్ట్ కొలవకూడదు. ఉక్సుల పొడవు ఎంత ఉందో చూసుకొని దీనికి 1 ఇంచ్ కలపాలి. ఇక్కడ నుంచి ఇంతవరకు మనకి 5 ఇంచెస్ ఉంది. దానికి 1 ఇంచ్ కలిపి 6 పెట్టుకోవాలి. 6 ఎందుకంటే మనకు ఇక్కడ ఒక పాదము మెడ పీస్ దగ్గరకి, ఇక్కడ వచ్చేసి ఒక డాట్, ఇక్కడ డాట్స్ పట్టడానికి, ఇక్కడ షేప్ బెల్ట్ పెట్టి జాయిన్ చేయడానికి ఈ 3 ఖర్చులకి కలిపి 1 ఇంచు. ఉక్సుల పొడవు 5 ఇంచులు అయితే దీని ఖర్చు, ఈ డాట్ ఖర్చు, ఇక్కడ షేప్ బెల్ట్ ఖర్చు మొత్తం కలిపి 1 ఇంచు కలిపి 6 ఇంచులు ఇది పెట్టుకోవాలి. పెట్టుకొని జస్ట్ ఇలా వంపు తీసుకోవాలి. తర్వాత ఇక్కడ ఈ వీపు దగ్గర అంటే ఇక్కడ చంక దగ్గర ఈ పొడవు ఎంత ఉందో ఒక్కసారి ఈ షేప్ బెల్ట్ని డైరెక్ట్గా ఇలా అయినా మీరు పెట్టేసుకొని ఇలా మార్క్ చేసేసుకోవచ్చు. అంటే వెనక మీరు షేప్ జాయిన్ చేస్తారు చూడండి, ఆ షేప్ బెల్ట్ ఇక్కడ ఈ షేప్ బెల్ట్ని ఇలా పెట్టేసుకొని అయినా ఇలా జాయిన్ చేయొచ్చు. ఇది ఎక్కడ వస్తుందంటే మనకు హ్యాండ్స్ పెట్టే చంక దగ్గర వస్తుంది అనమాట. ఈ హ్యాండ్స్ దగ్గర చంక ఉంది చూడండి, ఈ చంక దగ్గర పొడవు 5 ఉంటే హాఫ్ ఇంచ్ కలిపి 5.5 చూడండి, 5.5 ఇంచు ఇటు హాఫ్ ఇంచే కలపాలి. ఇక్కడ ఏం ఖర్చులు ఉండవు, ఇక్కడ జస్ట్ పట్టి కొట్టడము, ఇక్కడ కొన్ని ఒక్కొక్క పాదమే కాబట్టి దీన్ని కూడా ఇలా లైట్ షేప్ తీసుకోవాలి. చూడండి, ఫస్ట్ వచ్చేసి ఏం చేశాను, ఈ వెనక భాగాన్ని కట్ చేసుకున్నాము. ఈ కట్ చేసుకున్న దానికి ముందు షేప్ పొడవు తీసుకొని దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకున్నాము.
షేప్ పొడవు 13 ఇంచులు వస్తే దానికి హాఫ్ ఇంచ్ కలిపి 13.5 అని ఫోల్డ్ చేసుకొని దీన్ని ఈ షేప్లో ఇక్కడ ఇలా పెట్టుకొని మొత్తం షేప్ అంతా గీసేసాము. గీసేసిన తర్వాత ఈ మెడ ఒకటి గీయలేదు, వెనక మెడ. దీన్ని ఇలా తీసేశాక హాఫ్ లేదా ముక్కాలు ఇంచు వరకు చంక డౌన్ తీసుకున్నాం, చంక క్రాస్ తీసుకున్నాం. తర్వాత ముందు మెడ 6 ఇంచులు తీసుకున్నాం. తర్వాత ఉక్సుల పొడవు 5 ఉంటే దానికి 1 ఇంచు కలిపి 6 తీసుకున్నాం. చంక దగ్గర పొడవు 5 ఉంటే హాఫ్ ఇంచు కలిపి 5.5 తీసుకున్నాం. దీనికి షేప్స్ ఇచ్చుకున్నాం. ఇప్పుడు ఈ ముందు భాగం షేప్స్ ఇలా ముందు భాగం వచ్చేసింది. ఇప్పుడు దీనికి షేపులు, దీని షేపులు మనము జాకెట్ చూసి పెట్టాల్సిన అవసరం లేదు. ఇది మోస్ట్లీ చాలా వరకు ఈ షేప్ విడ్త్ వచ్చేసి ఇక్కడ మనం ఇక్కడి నుంచి చూడకూడదు. ఇది మన క్లాత్ కాదు, ఇది మన క్లాత్ కాదు, ఇదే మన క్లాత్, ఈ క్లాతే మనది. కాబట్టి ఈ క్లాత్కి ఇలా రౌండ్ షేప్లో ఉన్నదే చూడాలి. 3, ఇక్కడి నుంచి 2 లేదా 2.5, ఇక్కడి నుంచి 2.5, ఇది ఒక షేప్. ఇక్కడి నుంచి 3 ఇంచులు, ఇక్కడి నుంచి 2.5, ఈ పొడవు 2.5. ఈ విధంగా ఒక షేప్ వచ్చేస్తుంది. దీనికి ఆపోజిట్ లో ఒక షేప్ మనం కుట్టేటప్పుడు నేను కుట్టే వీడియోలో మీకు ఈ ఎదురు షేప్ ఎలా వస్తుందో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికి మధ్యలో గ్యాప్ 1.5 నుంచి 2 ఇంచుల వరకు ఈ మధ్యలో గ్యాప్ పెట్టుకొని దీని ఆపోజిట్ గా ఒక షేప్ తీసుకోవాలి. తర్వాత ఈ ఉక్సుల దగ్గర మొత్తం మనకి 6 ఇంచు 6 వచ్చింది. 6లో సగము 3, 3కి మధ్యలో కాకుండా హాఫ్ ఇంచ్ కిందకి, అంటే దీంట్లో ఎంత సగానికి చూసుకొని ఒక హాఫ్ ఇంచ్ కిందకి కింది ఈ మధ్యలో షేప్ రావాలి. ఈ రెండు మధ్యలోకి షేప్ రాకూడదు. అంటే ఈ ఉక్సుల దగ్గర మధ్యలో రాకుండా ఈ మధ్యలోకి హాఫ్ ఇంచ్ కిందకి ఈ మూడో షేప్ రావాలి. ఇదమైనా ఫస్ట్ ముందు భాగము, తర్వాత నెక్ షేప్, మీ చంక షేపు, తర్వాత ఉక్సుల పొడవుకి 1 ఇంచు, చంక దగ్గర పొడవుకి హాఫ్ ఇంచు. ఈ షేప్స్ గీసేసిన తర్వాత చంక షేపుల దగ్గర ఫస్ట్ షేప్ ఇక్కడి నుంచి క్రాస్ 3, 2.5, 2.5. తర్వాత దీనికి ఇక్కడ చంక దగ్గర షేప్కి గ్యాప్ 1.5, అక్కడి నుంచి ఒక షేపు. తర్వాత ఈ ఉక్సుల పొడవులో సగానికి కాకుండా హాఫ్ ఇంచ్ కిందకి ఇంకో షేప్. ఈ విధంగా ముందు భాగాన్ని కట్ చేసుకోవాలి.
ఈ విధంగా ముందు భాగం కట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఒక డాట్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఏమవుతుంది, మనం షేప్ పట్టి కుట్టుకోవడానికి బాగుంటుంది. తర్వాత ఇక్కడ ఒక డాట్, ఇక్కడ ఒక డాట్, ఇక్కడ డాట్ వేసుకోకూడదు. ఇది మనం కుట్టినప్పుడు ఆపోజిట్ గా దీనికి ఇక్కడ మనకు షేప్ కనిపిస్తుంది. నేను కుట్టే వీడియోలో మీకు చూపిస్తాను. దీన్ని ఇలా పట్టి కుట్టినప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ షేప్ చూపిస్తుంది. కాబట్టి ఇక్కడ డాట్ వేసుకోకూడదు. ఇక్కడ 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 మూడు దగ్గర డాట్ వేసుకోవాలి. ఇది ముందు భాగం. ఇంకా నెక్స్ట్ షేప్ బెల్ట్ చూడండి. ఈ షేప్ బెల్ట్ కూడా మనం బ్లౌజ్ని తాకకుండానే ఈ షేప్ బెల్ట్ కట్ చేయొచ్చు. ఎలా అంటే మనం చెస్ట్ లూజ్ ఎంత తీసుకున్నామో దానికి 1 ఇంచ్ తగ్గించి షేప్ బెల్ట్ పొడవు తీసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ 11 ఇంచులు, షేప్ బెల్ట్ పొడవు 10 ఇంచులు. ఒకవేళ చెస్ట్ లూజ్ మనది 9 ఉందనుకోండి, మొత్తం ఖర్చు కలిపిన తర్వాత 9 ఉంటే దానికి 1 ఇంచ్ తగ్గించి 8 పెట్టుకోవాలి. ఖర్చు కలిపిన తర్వాత నాకు 11 ఉంది కాబట్టి 1 ఇంచ్ తగ్గించి 10 ఇంచులు పెట్టుకున్నాను అనమాట. అంటే మనము దీనికి చెస్ట్ లూజ్ పెట్టాం కదా, ఫస్ట్ దీనికి పొడవు చెస్ట్ లూజ్ పెడతాం కదా బ్లౌజ్కి, ఈ చెస్ట్ లూజ్లో 1 ఇంచ్ తగ్గించి పెడితే ఈ బెల్ట్ కట్ చేసేయచ్చు. ఈ చెస్ట్ లూజ్ 11 పెట్టాను కాబట్టి ఈ బెల్ట్కి నేను 10 ఇంచులు పెట్టుకున్నాను. ఇది పొడవు 10 ఇంచులు. ఇక్కడ ఈ సైడు ఈ సైడు ఎంత ఉందో ఒకసారి, ఇది బ్లౌజ్లో మనం కొత్తగా కుట్టేవాళ్ళం కాబట్టి మనకు ఓన్గా పెట్టడం తెలియదు కాబట్టి ఒక్కసారి ఇక్కడ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. అంటే ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది ఈ షేప్ బెల్ట్. కొందరికి ఇక్కడ 3 ఇంచులు ఉంటుంది, కొందరికి ఇక్కడ 4 ఇంచులు ఉంటుంది. అంటే ఈక్వల్ గా కూడా ఉంటది, హెచ్చు తగ్గులుగా ఉంటది. ఇక్కడ 3, ఇక్కడ 5, ఇక్కడ 3.5, ఇక్కడ 3.5, ఇక్కడ 2.5, ఇక్కడ 2.5, ఈ విధంగా ఉంటాయి. కాబట్టి ఈ బ్లౌజ్ ఎంత ఉందో చూద్దాం. చూడండి, దీనికి వచ్చేసి 3 ఇంచెస్, చంక వైపు 4.5 ఇంచెస్. చూడండి, ఉక్సుల వైపు 3 ఇంచెస్ అంటే హాఫ్ ఇంచ్ కలిపి 3.5, చంక దగ్గర 4.5 అంటే హాఫ్ ఇంచ్ కలిపి 5 ఇంచెస్. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్లౌజ్కి షేప్ బెల్ట్ ఒక్కొక్క విధంగా ఉంటుంది. వాళ్ళకి ఎలా ఉందో అలా మనం పెట్టాలి. ఈ విడత వచ్చి ఇది మట్టుకు మన చెస్ట్ లూజ్ని చూసి పెట్టేసేయచ్చు. చెస్ట్ లూజ్ ఎంత వచ్చినా సరే దానికి 1 ఇంచ్ తగ్గించి ఇది పెట్టేసి ఉక్సుల దగ్గర పొడవు దానికి హాఫ్ ఇంచ్ ఖర్చు, చంక దగ్గర ఉన్న పొడవు చూసుకొని దానికి హాఫ్ ఇంచ్ కలిపి ఈ షేప్ బెల్ట్ పెట్టుకోవాలి.
మనకి ఇది ఉక్సుల దగ్గరది అన్నది ఇక్కడ మార్క్ చేసుకుంటే కుట్టేటప్పుడు మనకు గుర్తుంటది, ఇది ఉక్సుల దగ్గరది, ఇది చంక దగ్గరది అనిపిస్తుంది. ఈ షేప్ బెల్ట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 4 మడతల మీద షేప్ పొడవు ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత హ్యాండ్స్లో వచ్చేసి మామూలుగా షార్ట్ హ్యాండ్స్ అంటే 5, 6, 7 ఇవన్నీ షార్ట్ హ్యాండ్స్. ఎల్బో హ్యాండ్స్ అంటే 10 నుంచి 12 లోపల, 10 లేదా 11ని ఎల్బో హ్యాండ్స్ అంటారు. నెక్స్ట్ 16, 18 ఉంటే 3/4 హ్యాండ్స్ అంటారు. 20, 22 ఉంటే ఫుల్ హ్యాండ్స్ అంటారు అనమాట. ఫస్ట్ ఇప్పుడు మనము దీనికి షార్ట్ హ్యాండ్స్ ఫస్ట్ నేర్చుకోవడం. మామూలుగా నార్మల్గా చిన్న చేతులు పెడుతున్నాను. దీనికి వచ్చేసి చేయి పొడవు వచ్చేసి 7 ఇంచులు పెడతాను, ఖర్చుతో కలిపి చేయి పొడవు 7 ఇంచులు. ఇప్పుడు ఈ చేతికి ఈ చంకకి ఈ చెయ్యి సరిపోవాలి కాబట్టి మనము చంక ఎంత పెట్టామో దాన్ని బట్టి ఈ చేయి లూజ్ తీసుకోవాలి. చంక వచ్చేసి 6 ఇంచులు, 6కి 3 కలపాలి, ఎంత 9 ఇంచులు. 9 అని ఇక్కడ పెట్టుకోవాలి. ఈ అడ్డానికి 9 పెట్టుకోవాలి. పొడవు వచ్చేసి, ఈ పొడవు వచ్చేసి 7 ఇంచులు. చూడండి, ఈ చేయి పొడవు 7 ఇంచులు. ఇది చంక లూజు 9, చంక క్రాస్ వచ్చి 2.5. ఈ చంక క్రాస్ 2.5. ఈ విధంగా మనము హ్యాండ్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ ఇలా పెట్టేసి ఇక్కడ నుంచి హాఫ్ లేదా 3/4 ఇంచు చంక డౌన్ తీసుకోవాలి. ఇలా ఇవి 2 పొరలు ఇలా ఉంటాయి, ఇక్కడ 2 పొరలు ఉంటాయి. ఈ 2 పొరల మీద తీసుకుంటే ఈ విధంగా మనకు చంక క్రాస్ ఇలా వస్తుందన్నమాట. ఈ క్రాస్ వచ్చింది ముందు వైపే రావాలి, వెనక వైపు వెళ్తే టైట్ అయిపోతుంది. ఇలా డాట్ వేసుకుంటే ఈ చంక క్రాస్ డాట్ ఉన్నవి ముందు వైపు వస్తాయన్నమాట. ఇది మామూలుగా క్రాస్ కటింగ్ బ్లౌజ్. చూడండి, దీనికి నేను వీపుకి కింది వైపు మడవడానికి క్లాత్ ఎక్కువ తీసుకోలేదు, ఖర్చుల కోసమే 1 ఇంచు తీసుకున్నాను. 16 ఉంటే 17 ఇంచులు ఖర్చులకి ఇక్కడ హాఫ్ ఇంచు ఇక్కడ హాఫ్ ఖర్చు పోతుంది. దీనికి సపరేట్ పట్టి కంపల్సరిగా వేయాలి. బ్లౌజ్ వెనక వీపుని ఇది పట్టీగా మడవకూడదు, జస్ట్ పొడవుకి ఖర్చు కలుపుకొని పొడవు పెట్టుకోవాలి. ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ వీపు పొడవు ఎంత ఉన్నా సరే 1 ఇంచ్ కలుపుకోవాలి. 16 1 ఇంచు 17. తర్వాత నడుము లూజ్, నడుము లూజ్ వచ్చేసి 10 ఉంది, 1 ఇంచ్ కలిపి 11. పక్క మెడ 2.25, షోల్డర్ 3, చంక 6, వీపు 6 ఉంటే హాఫ్ ఇంచ్ కలిపి 6.5, మిగిలిందంతా నెక్ పెట్టేశాను. ఈ విధంగా వెనక భాగం అయిపోయింది. తర్వాత ముందు భాగం తీసుకునేటప్పుడు ఈ వెనక భాగానికి ఈ బ్లౌజ్కి ముందు షేప్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకున్నాను. షేప్ పొడవు 13 ఉంటే హాఫ్ ఇంచ్ కలిపి 13.5 అని ఈ ఫోల్డింగ్ పెట్టుకొని ఈ ముందు భాగాన్ని కట్ చేశాను. ఈ ముందు భాగంలో వచ్చేసి సేమ్ ఇదే పీస్ని పెట్టి ఈ షేప్ని తీసుకొని దీనికి హాఫ్ లేదా 3/4 ఇంచు క్రాస్ తీశాను. ముందు మెడ 6 ఇంచులు తీశాను. ఉక్సులు పొడవు 5 ఉంటే 6 ఇంచులు పొడవు పెట్టుకొని మధ్యలో కాకుండా కొంచెం కిందకు ఒక షేప్ తీసుకున్నాను. తర్వాత ఇక్కడి నుంచి 3 ఇంచులు, ఇక్కడి నుంచి 2.5, ఇక్కడి నుంచి 2.5 ఒక షేప్ తీసుకున్నాను. ఇక్కడ ఒక షేప్ తీసుకున్నాను. తర్వాత దీనికి ఈ షేప్కి 1.5 ఇంచ్ గ్యాప్ ఇచ్చి ఇక్కడ ఒక షేప్ తీసాను. ఈ విధంగా ముందు భాగం కట్ చేసుకున్నాను. తర్వాత షేప్ బెల్ట్. ఈ షేప్ బెల్ట్ వచ్చేసి మనం ఈ బ్లౌజ్లో చెస్ట్ లూజ్ ఎంత పెట్టామో దానికి 1 ఇంచ్ తగ్గించేసి ఈ షేప్ బెల్ట్ పొడవు పెట్టాను. తర్వాత ఇది వచ్చేసి ఉక్సుల దగ్గర 3 ఇంచులు అంటే 3.5, ఈ చంక దగ్గర పొడవు, చంక దగ్గర అంటే ఇక్కడ మనకు ఈ చంక ప్లేస్లో వచ్చే షేప్ బెల్ట్ అనమాట పొడవు. ఈ పొడవు వచ్చేసి 4.5 ఉంటే హాఫ్ ఇంచ్ కలిపి 5 పెట్టాను. పెట్టేసుకుని షేప్ తీసుకున్నాను. ఈ విధంగా ఈ పీస్ని కట్ చేశాను. నెక్స్ట్ చేతులు వచ్చేసి క్లాత్ని 4 మడతల మీద వేసుకొని ఈ ఫోల్డింగ్ మన వైపు ఉండేటట్టు చూసుకున్నాను. ఫస్ట్ ఈ చేయి పొడవు 7 ఇంచులు పెట్టుకున్నాను. తర్వాత మనం ఏ జాకెట్కి అయితే కుడుతున్నామో దాని చంకను బట్టి ఈ హ్యాండ్ కట్ చేయాలి. ఎందుకంటే ఈ హ్యాండ్ దీనికి పెట్టి కుట్టాలి కాబట్టి ఈ చంక మన చంక 6 పెట్టాము కాబట్టి 6కు 3 ఇంచులు కలిపి ఈ వెడల్పు 9 ఇంచులు పెట్టుకున్నాను. ఓపెన్ సైడ్ మడత వైపు కాకుండా ఓపెన్ సైడ్ పైనుంచి 2.5 ఇంచు క్రాస్ తీసుకొని చంక షేప్ తీశాను. తర్వాత చేతులు కట్ చేసేసిన తర్వాత ఓపెన్ చేసుకొని ఒకవైపు మీరు ఇటు కానీ అటు కానీ ఒకవైపు హాఫ్ ఇంచు 3/4 ఇంచు వరకు చంక క్రాస్ తీసుకొని ఒక డాట్ వేసి పెట్టుకుంటే ఇది ముందు భాగంలోకి వస్తాయి. ఈ విధంగా క్రాస్ కటింగ్ బ్లౌజ్ కట్ చేసుకోవాలి. దీన్ని కుట్టే వీడియో మళ్ళీ నేను మీకు చేసి పెడతాను. Thank you.